Making a pancake. ఓకేనా?
Mm.
ఇప్పుడు ప్యాన్ కేక్ తయారు చేస్తున్నామండి.
Mm.
దీంట్లో మెయిన్ మా శౌర్య తయారు చేసేది, వీడిదే ప్లాన్ అంతా, మొత్తం రెసిపీ కూడా వీడిదే.
Uh.
Okay, rights, all copyrights are reserved for him.
ఓ ఇరవై
ఓకేనా? సో ఇప్పుడు ఏం చేసామంటే ఆల్రెడీ ఒక లేయర్ వేసాము, దానికి చాక్లెట్ స్ప్రెడ్ చేసాము. And again this is the second layer.
next
Five layers అన్నాడు కానీ నేనే త్రీ లేయర్స్కి రిస్ట్రిక్ట్ చేశాను. So this is the another layer. Milk పొంగిపోతుంది, కట్టే మిల్క్. ఓకే, సో ఇక్కడ చూపి, అది అక్కర్లే వాళ్ళకి. ఓకేనా? సో ఇది నీట్గా స్ప్రెడ్ స్ప్రెడ్ చేసుకోవాలి.
ఏ నువ్వు
స్ప్రెడ్ చేసుకున్న తర్వాత again we can put
Oh, pancake.
chocolate.
నేను తింటాను, నేను తింటా.
తినేస్తావా?
Hershey's.
Okay, నేను దీని మీద ఇది కూడా వేస్తాను, సెకండ్ లేయర్ అని.
సెకండ్ లేయర్ అది.
ఓకే, నీట్గా ఇది ఇలా పోర్ చేసిన తర్వాత యా, సో ఇప్పుడు దీని మీద నేను I'm going to put this another layer.
Second layer,
అమ్మా ఒక నిమిషం వస్తున్నా.
two layer, two things.
రా, ప్యాన్ కేక్ ఇస్తున్నాను నీకోసమే, రెడీ చేస్తున్నా Sahasra pancake. So this is the another layer of pancake అండి,
Last and final
last and final touch.
పెట్టే.
So దీని మీద నేను ఫ్రూట్స్ కూడా వేస్తాను. సో అప్పుడు ఫ్రూట్స్ కూడా ఇష్టంగా తినేస్తారు. Just I'm turning it off.
దానికైనా లోపల పెట్టచ్చు కదా.
Again I'm giving another coat of chocolate spread.
యోగాకి వెళ్ళిపోతాడు నన్ను లేపకుండానే.
రా ఇలా చూడు, ఇలా దగ్గర అది అది ఎంగిల్ చేసేసి అది పెట్టకు, ఇంకా అందరు తింటారు కదా. ఇప్పుడు
అందరూ
Sahasra is waiting there. Sahasra ఇలా రావాలి నువ్వు, బావాలు వచ్చి ఇక్కడ చూడు హెల్ప్ చేస్తున్నారు.
మరి నాకు
ఇప్పుడు ఇలా అయిపోయిందండి, అబ్బాయిలు వచ్చి హెల్ప్ చేస్తున్నారు, అమ్మాయిలు ఏమో రావట్లేదు రమ్మంటే.
ఇప్పుడు హర్షీస్ మిల్క్ బూస్టర్.
యా, ఇప్పుడు this milk booster వేస్తాను దీని మీద. Again D D D D D D D D D
ఈసారి ఎక్స్ట్రా, ఈసారి ఎక్స్ట్రా ఇంకొంచెం.
ఇప్పుడు చాక్లెట్, ఇప్పుడు
ఇంకొంచెమైనా మన ఇష్టం, నేను ఎంత వేసుకోవచ్చు.
ఇప్పుడు చాక్లెట్ది,
Yummy yummy yummy.
నా చేతి మీద కొంచెం.
చాక్లెట్ చాక్లెట్ అయ్యో.
చాక్లెట్ స్ప్రింకిల్స్ వేస్తున్నా ఇప్పుడు. స్ప్రింకిల్స్ అవునా? వస్తున్నా.
టేస్టీగా ఉంది Hershey's.
I'm coming, I'm coming.
Next final touch, sprinkle.
Yes, sprinkles.
Chocolate sprinkle, sprinkle.
Okay, and I'm putting grapes also. So banana కూడా పెడతాను.
Banana లేదు. వద్దు వద్దు వద్దు.
వద్దంటండి. Okay, we'll close it here.
Grapes green.
బాగుందా pancake?
One final layer పెట్టావా? One
One more layer వద్దు, అయిపోయింది ఇక కట్ చేసాను వీడియో.
అట్లీస్ట్ ఇది లోపల పెట్టు. గ్రేప్స్
సరే పెడదాం.
మళ్ళీ పడిపోతుంది తిన్నటప్పుడు.
ఏం పడదు.